Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము రేషన్ బియ్యంతో మనం ఇడ్లీలు తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇడ్లీలు అనేది. మన ఛానల్ ఎవరైనా ముందర చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా మనము ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకొని సగం గ్లాసు మినప్పప్పును నానబెట్టుకోవాలండి. ఇలా ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వడవేసుకుని మిక్సీ జాడలో వేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా మనం మిక్స్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ నానబెట్టిన వీడియో తీశాను, కానీ అది డిలీట్ అయిపోయింది, అందుకని నేను చూపించలేకపోయాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా రవ్వ రవ్వగా మనకు పిండి అనేది రావాలి, మెత్తగా రాకూడదు. ఇలా ఒక గిన్నెలో వేసుకొని పిండిని మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. మనం పిండి అనేది అండి మెత్తగా పట్టుకోకూడదండి, ముందుగానే చెప్తున్నాను. ఇలా రవ్వ రవ్వగా పట్టుకుంటే మనకి ఇడ్లీ అనేది బాగా వస్తుంది. మరింత వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాము పిండిని. దీన్ని కూడా పట్టేసుకున్నాం, ఆ గిన్నెలోనే వేసేసుకోవాలండి మొత్తం పిండిని. ఇలా వేసుకొని మనం మూత పెట్టేసుకొని నైట్ ఎలా మనము బాగా నాననివ్వాలండి పిండిని. ఇలా ఉదయం చూస్తే మనకు చూడండి పొంగిపోయింది పిండి అనేది కూడా మనకి. ఇలా పొంగితే మనకు బాగా ఇడ్లీలు అనేటివి బాగా వస్తాయి. ఇప్పుడు వచ్చి ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వచ్చేసి ఒక రెండు స్పూన్లంతా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత వంట సోడా వచ్చేసి ఒక చిటికెడు వేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు వచ్చేసి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలండి. మనం అన్ని ఉప్పు వంట సోడా వేసినప్పుడు కొంచెం ఉప్పు వాటర్ వేస్తే బాగా కలిసిపోతుంది మనకి పిండిలో. ఇలా మొత్తం కలిపేసుకుందాం. మరి కొన్ని వాటర్ వేసుకుందామండి. మరి గట్టిగా ఉంటే ఇడ్లీ అనేది స్మూత్గా రాదు, అందుకని కొంచెం లూజ్గా ఉండేటట్టు మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి మనకి ఇలా వస్తే సరిపోతుంది మనకి పిండి అనేది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని తీసుకుందామండి. స్టాండ్ని తీసుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మొత్తం చేసుకొని మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోవాలి అన్నిటిని. ఇలా మొత్తం పెట్టేసుకుందాము. మిగతా స్టాండ్లో కూడా సేమ్ అలాగనే పెట్టేసుకోవాలన్నీ. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని ఇడ్లీ స్టాండ్ని పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాము.
ఇప్పుడు వచ్చేసి ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దామండి, మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం మొత్తం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి బాగుంటాయి ఇవి. వైట్గా ఉన్న టేస్టీగా చాలా బాగుంటుందని, చాలా స్మూత్గా చాలా బాగుంటాయి చూడండి. మన ఇడ్లీ లాగానే ఉంటాయి ఇవి కూడా. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న ఛానల్కి సపోర్ట్ చేయండి.